హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇవి సబ్బులండి, స్నానం చేసుకునే సబ్బులు అనమాట. మా ఇంట్లో సబ్బులు అయిపోయాయి. నేను డైలీ సబ్బులు తీసుకోవాలంటే నాకు కొంచెం మనీ తక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఏం చేశానంటే మీషోలో ఆర్డర్ ఇచ్చాను అనమాట మా సోప్స్. ఎందుకంటే వన్ మంత్కి సరిపడా ఆర్డర్ ఇచ్చాను. కాకపోతే అవి ఎన్ని రోజులు వస్తాయి అనేది నాకు తెలియదు. పియర్ సబ్బులు వచ్చాయండి, చాలా చాలా బాగున్నాయి. టెన్ పీసెస్ వచ్చాయన్నమాట. టెన్ పీస్ కూడా కలర్ కలర్ వచ్చాయి. ఎలా చూపించారో అలాగే వచ్చాయండి. నాకు భయం వేసింది, చూపించిన సెట్ ఇస్తారో ఎవరో అని అనుకున్నాను. కానీ ఎలా చూపించారో అలాగే వచ్చింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి ఈ సబ్బులు చూసి. కలర్ కలర్ సబ్బులు నాకు చాలా బాగా నచ్చాయండి. ఈరోజే వచ్చాయన్నమాట. వచ్చిన వెంటనే వీడియో తీసి పెడుతున్నాను. చాలా బాగున్నాయి. నాకు డైలీ సబ్బులు తీసుకోవాలంటే మనీ ఎక్కువగా ఖర్చు అవుతుందండి బయట. అందుకని నేను ఒకేసారి సెట్ తీసుకున్నాను. ఈ సెట్లో నాకు టెన్ పీసెస్ వచ్చాయి. ఒక్క సబ్బు బయట యాభై యాభై రూపాయలు, అరవై రూపాయలు ఒక్క సబ్బు ఉంది. మీషోలో మాత్రం చాలా తక్కువగా వచ్చాయన్నమాట. రేటు చాలా తక్కువగా ఉంది కాబట్టి నేను ఆర్డర్ ఇచ్చాను. సబ్బులు అయితే సేమ్ ఎలా చూపించారో ప్రోడక్ట్ క్వాలిటీస్ అలాగే ఇచ్చారండి. ఎక్కడ ఏం మిస్టేక్ లేదనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. నిజంగా నేను అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే చెప్పలేని మాటల్లో అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. నా హ్యాపీనెస్కి అసలు హద్దులే లేవన్నమాట. బంగారం గెలుచుకున్నంత హ్యాపీ అనిపించింది. నిజం చెప్తున్నానండి, అసలు చాలా హ్యాపీగా ఉంది నాకు. మీషోలో నాకు ఇంత పర్ఫెక్ట్ ప్రోడక్ట్ ఇవ్వడం నిజంగా నా అదృష్టం. నాకు చాలా బాగా ప్రోడక్ట్ ఎలా చూపించారో అలా వస్తున్నాయండి. I'm very very proud of you myself. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మీరందరికీ సంతోషంగా అనిపిస్తే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా షాంపూలు కూడా ఆర్డర్ ఇవ్వాలనుకుంటున్నాను. షాంపూ కూడా కావాలంటే నెలకు సరిపడా తీసుకుంటాను, రెండు లీటర్ల షాంపూలు. అవి కూడా తీసుకున్న తర్వాత నేను మీకు వెంటనే నేను వీడియో పెడతాను అనమాట. సబ్బులు అయితే చాలా బాగున్నాయండి. పియర్ సబ్బులు వచ్చాయి. పియర్ సబ్బులు నేను ఆర్డర్ ఇచ్చాను, అవే వచ్చాయండి. ఏదైతే ఏముందండి, స్నానానికి అనేసి తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది ప్రోడక్ట్? ఏంటి క్వాలిటీస్ బాగుందా లేదా? బయట మార్కెట్లో కంటే షాప్లో బాగున్నాయా, షాప్లో కంటే మీషోలో బాగున్నాయా ఏంటి అనేది మీరు ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. నేను కూడా మీకు రిప్లై ఇస్తాను. మీ అభిప్రాయమే నా అభిప్రాయం కాబట్టి thank you so much. Video చివరి వరకు చూడండి. Thank you so much.